హాయ్ అండి, నమస్తే. Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో వచ్చి కొన్ని గార్డెన్ పనులు చేసుకుందామండి. పాదులు కాస్త ఇంత ఎత్తుకు వచ్చేసాయి అనమాట. ఒక ఐదారు ఆకుల వరకు వచ్చేసి పాదు పెరుగుతూ ఉంది. దానికి సపోర్ట్ ఇవ్వాలి. అలాగే కలుపులు ఏమన్నా ఉంటే తీసుకుందాం. మన గార్డెన్లో నేను ఏం చేసినా మీకు చూపిస్తాను రండి.
అన్ని టబ్స్లో కూడా కలుపు మొక్కలు, పిచ్చిగడ్డి బాగా వచ్చేసాయండి. ఒక్క వర్షం పడిందంటే చాలు ఇవి ఫస్ట్ చాలా ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మనం టబ్స్లో ఈ కలుపు మొక్కలు, గడ్డి తీసేయకపోతే బలవంతా కూడా ఈ కలుపు మొక్కలు, గడ్డే తీసుకొని మనకి ఈ అసలైన మెయిన్ మనం పెట్టిన మొక్కలైతే మాత్రం సరిగా పెరగవు అనమాట. అందుకని రెగ్యులర్గా మనం ఏ టబ్లో అయినా కలుపు దొరికితే తీసేయాలి.
అలాగే మనము ఇది మిక్స్ చేసి వేసిన మట్టి కాబట్టి ఇందులో చూడండి అక్కడక్కడ వంగ మొక్కలు కూడా వచ్చాయన్నమాట. ఇదిగో వంగ మొక్కలు. లాస్ట్ టైం ఈ టబ్లో ఒకవేళ వంగ మొక్కలు ఉండి ఉండొచ్చు. ఇవంతా కూడా పిచ్చి మొక్కలే. చూడండి కొత్తిమీర వచ్చింది చూడండి, ఇక్కడ ధనియాలు చల్లాను అనమాట. అందుకని అక్కడక్కడ కొత్తిమీర వచ్చింది. సేమ్ టైం కలుపు కూడా చాలా ఫాస్ట్గా పెరిగింది. ఈ పిచ్చి మొక్కల్ని తీసేయలేదనుకోండి బలం అంతా ఇవే తీసేసుకుంటాయి. ఇలా ప్రతి టబ్లో కూడా క్లీన్ చేసుకోవాలండి. పైకి వచ్చేసి ఈవినింగ్ ఫోర్ అయిందంటే పైకి వచ్చి చూడండి ఎంత కలుపు వచ్చిందో, ఇదంతా వేస్ట్ అనమాట. అలాగే ఈ టబ్లో కూడా చూడండి, ఈ టబ్లో మనం పెట్టకుండానే ఇక్కడ చూడండి ఒక సొరపాదు వచ్చేసింది అనమాట. ఇది పెట్టింది కాదు, దీన్ని నేను ఇలా పైకి పాకిచ్చేస్తాను. ఇప్పుడు ఒక తాడు కట్టి సపోర్ట్ ఇద్దాము. ఇలాగే అక్కడ కూడా పాదులన్నీ ఉన్నాయండి. ఇది మనం పెట్టింది కాదనమాట. ఈ మరి ఎట్లా వచ్చిందో వచ్చేసింది. అలా అనుకోకుండా టబ్స్లో వస్తూ ఉంటాయండి. మనం వంగ మొక్కలు, టమాటా మొక్కలు, బీర మొక్కలన్నీ పెడుతూ ఉంటాము. కానీ గార్డెన్ పెట్టి టూ ఇయర్స్ అయిందనుకోండి, మనకి తెలియకుండానే ఒక టబ్లో టమాటా మొక్కలు వచ్చేస్తుంటాయి. నేను ఆ టబ్లో అయితే ఇక్కడ రండి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ టబ్లో అయితే నేను ఒక కాకర గింజలు పెట్టాను, రెండు, ఒకటి వచ్చింది. సేమ్ టైం టమాటా వచ్చినాయి చూడండి. ఇక్కడ ఒక టమాటా మొక్క వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. ఇది మనం పెట్టినవి కాదనమాట. మనం కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ వేస్తే దాని ద్వారా కానీ ఇట్లా మనం ఊహించకుండా కొన్ని మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. అది కూడా హ్యాపీ అనమాట. అది కూడా మనకి సంతోషకరమే. కలుపు అయితే చూడండి, ఇక్కడ చూడండి ఎంత కలుపు వచ్చిందో ఒక్క టబ్బులో. అసలు నిజంగా చాలా కలుపు అయితే వస్తుంది. ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. చూసారా, ఇలా గడ్డి ఇట్లా ఏదున్నా సరే తీసేసుకుంటే మనకి మొక్కలు బలంగా పెరుగుతాయి అన్నమాట. మనం ఏం పెట్టామో అవి చక్కగా వస్తాయి. ఇక్కడ చూడండి, నేను ఒక్కటే ఒక టమాటా మొక్క పెట్టాను, పక్క నుంచి ఇంకోటి వచ్చేసింది. ఇది ఆల్రెడీ సీడ్స్ ఉండి ఉంటాయి దీనిలో, లేకపోతే లాస్ట్ ఇయర్ మనం ఇందులో టమాటా మొక్క పెట్టి ఉండొచ్చు, అలా అయినా కావచ్చు అనమాట. చూసారా, ఇది ఒక బచ్చల కూర, బచ్చల కూర ఒక మొక్క వచ్చింది అట్లా. ఇదంతా చూడండి ఎంత కలుపు ఉందో ఒక్కసారి ఈ టబ్బులో చూడండి. ఇదంతా పిచ్చి తోటకూర, ఇదైతే మనం వండుకోము. సేమ్ టైం ఇక్కడ చూడండి వంగ మొక్క, వంగ మొక్క వచ్చింది ఇక్కడ. ఇవన్నీ కొన్ని సర్ప్రైజ్ అనమాట. చూడండి, ఇందులో నేను మెంతులు వేసానని చెప్పి, అది ధనియాలు వేసానని చెప్పాను కదా, ఒక టబ్లో మెంతులు, ఒక దానిలో ధనియాలు అలా వేసాను. చూడండి ఇందులో కొత్తిమీర వచ్చేస్తూ ఉంది. మనం ఈ పిచ్చి మొక్కలన్నీ తీసేస్తూ ఉంటే అవి చక్కగా పెరుగుతాయి అన్నమాట. చూసారా అసలు ఎంత కలుపు వస్తుందో చూడండి. ఇది వంగ మొక్క, ఏం వంగో మనకు తెలియదు. దీన్ని మనం జాగ్రత్తగా వేరే టబ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. కొంచెం టైం తీసుకుని ఒక వన్ వీక్ అట్లా ఆగినాక పెట్టచ్చు. చూసారా ఈ గడ్డి, మెంతులు కూడా చక్కగా వచ్చేసాయి. అలాగే ధనియాలు కూడా వచ్చేసాయి. మనం ఒక్కొక్క టబ్లో మెంతులు, ఒక్కొక్క టబ్లో ధనియాలు వేసుకున్నాము. మనం ఎప్పటికప్పుడు వంటకు వాడుకుంటూ ఉండొచ్చు అనమాట. చూసారా ఒక టబ్లో ఎంత వచ్చిందో, ఇంకా గడ్డి పరకలు అక్కడక్కడ ఉన్నాయి. ఎంత కలుపు వచ్చిందో చూడండి ఒక రెండు మూడు టబ్బుల్లోనే. ఇదంతా కూడా ఇప్పుడు తీసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఒకసారి ఈ టబ్బు గమనించినట్లయితే మీరు, నేను ఏ సపోర్ట్ ఇవ్వలేదనమాట. ఇవి బీరపాదులు ఎంత పెద్దగా అయిపోయినాయో చూడండి. మనం ఇలా పాకించేసుకోవాలి కదా, దీని నుంచి ఇట్లా పందిరికి పాకించుకోవాలి. అయితే నేను ఎటువంటి సపోర్ట్ ఇవ్వలేదు, ఎటువంటి కర్రలు పాతలేదనమాట. నేను ఇప్పుడు ఇస్తున్నాను సపోర్టు. ఇంకా దీన్ని అల్లుకుంటూ పైకి వెళ్ళిపోతుంది ఇది. దీనికి ఏం లేదండి, ఇవి పాత చీర అంచులు ఉంటాయి కదా, అవి చాలండి. స్పెషల్గా మనం ఏమి కొనాల్సిన అవసరం లేదు. ఆ అంచుని కాండం దగ్గర కాస్త లూజ్గా కట్టుకోవాలి, లూజ్గా నాటు వేసుకోవాలి, ఇట్లా లూజ్ ముడి వేసుకోవాలన్నమాట. ఇట్లా ఇంత లూజ్ ఉంచుకోవాలి. ఇలా ఉంచి దీన్ని ఇలా కర్రలు పాతుకుంటే ఇంకా మంచిదండి. కర్రలు పాతలేనప్పుడు ఇట్లా దీనికి చుట్టుకుంటూ చక్కగా ఇట్లా ఈ పందిరికి అల్లించేసుకోవచ్చు, ఇట్లా ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఈ తాన్ని ఇక్కడ కట్టేసుకోవచ్చు అనమాట.
దీని నుంచి చక్కగా పాకేస్తుంది. ఇట్లా కుచ్చుముడి వేసుకుంటే కావాల్సినప్పుడు తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, దీని నుంచి ఇది చక్కగా ఇట్లా పాకేస్తుంది. సైడ్ నుంచి కూడా ఇలా ఏమన్నా ఉంటే వాటిని కూడా చూడండి, ఇక్కడ రెండు మొక్కలు ఉన్నాయి, రెండు బీరపాదులు ఉన్నాయి కాబట్టి దీన్ని కూడా ఇలా లైట్గా ఇట్లా ఇచ్చేసి వదిలేస్తే అదే అల్లుకుపోతుంది అనమాట. లేదంటారా దీనికి వేరే సపరేట్గా ఇంకొక తాడు కట్టుకోవచ్చు. ఇంకొక తాడు కడుతున్నాను, కాస్త లూజ్గా ఒక ముడి వేసి చూడండి, ఇట్లా కొంచెం ఇక్కడ కాండం దగ్గర లూజ్ ఉంచుకుంటే ఇది మొక్క పెరగడానికి వీలుగా ఉంటుందన్నమాట. పాదని ఇలా లైట్గా దీనికి చుట్టేసి దీన్ని మనం ఇలా సైడ్కి ఎంత వీలైతే అంత పైకి ఇట్లా కుచ్చుముడి వేసేసుకున్నాం అనుకోండి, దీని నుంచి ఇలా పాకేస్తుంది. చక్కగా రెండు పాదులు కూడా సెపరేట్గా ఇలా అల్లేసుకుంటాయి. లాస్ట్ ఇయర్ మీరు చూసారు కదా, లాస్ట్ ఇయర్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇలాగే ఇక్కడ కూడా చూడండి, ఈ పాదు కూడా అలాగే అయిపోయింది. ఇందులో ఒక చిక్కుడు పాదు కూడా వచ్చిందండి. ఇది కుండీ చిక్కుడో ఏమో తెలీదు. దీన్ని కూడా అలాగే ఇట్లా సపోర్ట్ ఇచ్చేద్దాము. ఇక్కడ కాస్త లూజ్గా ముడేసుకోవడం, పైకి కట్టుకోవడం. ఇది జనరల్గా మనం బీరపాదు అనేది ఒక నాలుగు మూడు ఆకులు వచ్చేసరికనే మనం స్టార్ట్ చేసేసి సపోర్ట్ ఇచ్చేసేయాలి, పైకి పాకిచ్చేసేయాలి. నేను లేట్ చేశాను బాగా. ఒక నాలుగు ఆకులు వచ్చి అనగానే మనం స్టార్ట్ చేసేసుకోవాలి సపోర్ట్ ఇవ్వడం. అన్ని బీరపాదులు కానీ సొరపాదులు కానీ ఏవైనా సరే తీగజాతి మొక్కలకి ఇలా సపోర్ట్ ఇచ్చుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు ఇది ఇలాగే ఈ తాడు నుంచి ఇక్కడ ఈ వైర్లకి పాకి అట్లా పైకి పాకేస్తుంది. ఇందులో సేమ్ టైం ఇక్కడ గడ్డి పరకలు ఏమన్నా పిచ్చి మొక్కలు ఉంటే తీసేసుకుంటూ ఉంటే కలుపు ఎప్పటికప్పుడు ఈ టబ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి మీరు, ఒక కుండీ చిక్కుడు వచ్చింది, అలాగే ఇక్కడ ఒక వంగ మొక్క కూడా వచ్చింది చూడండి. నేను ఇందులో నాలుగు మెంతి గింజలు చల్లానండి, మెంతాకు కూడా వచ్చింది. మనం ఎప్పుడైనా సరే వంటకి హ్యాపీగా వాడుకోవచ్చు. స్పెషల్గా మెంతులకి వేరే టబ్స్ వేయాల్సిన అవసరం లేదండి. ఇవి కొన్ని రోజులు అయిపోతూ ఉంటుంది, మళ్ళీ వేసేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇక్కడ ఒక బచ్చల కూర మొక్క కూడా వచ్చింది. ఇలా సేమ్ టైము ఏమన్నా పిచ్చి మొక్కలు గడ్డి ఉంటే కనుక తీసేసుకుంటూ ఉంటే ఆ టబ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, మొక్క బలంగా పెరుగుతుంది అనమాట. ఇందులో మనం ఏది వేస్తే అది బలంగా పెరుగుతుంది. ఈ గడ్డి పరకలు ఉండటం మూలన బలమంతా అవే తీసేసుకుంటాయండి.
చూసారా, లోతు కాంట ఉంది గడ్డి, ఎంత వచ్చింది వేస్ట్.
పెద్ద కంటైనర్స్లో తీగజాతి పాదులు పెడతాం కదండి, ప్లేస్ అంతా ఖాళీగా ఉంటుంది. ఒక టబ్కి ఒక పాదే పెడతాం కాబట్టి ఆ ప్లేస్లో మెంతులు అలాగే ధనియాలు చల్లుకుంటే ఎప్పుడు కూడా మన వంటల్లోకి మెంతి కూర అలాగే కొత్తిమీర అనేది ఉంటుంది. కాబట్టి అలా ట్రై చేసి చూడండి. వీటికి వేర్లు కూడా తక్కువ ఉంటాయి కాబట్టి.
చూసారు కదండి ఈ రోజు వీడియో అయితే ఇది. గార్డెన్లో కొన్ని పనులు అయితే చేసుకున్నాం. రేపు మరిన్ని పనులు చేసుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.